ముస్లిములు చేస్తున్నటువంటి నమాజ్ ఏదైతే ఉందో, ఈరోజు మనం నమాజ్ చదువుతున్నాం అల్హమ్దులిల్లా. చాలామంది ఏమంటున్నారంటే, మా స్కూల్లో యోగా నేర్పిస్తున్నారండి, యోగా చేస్తున్నారు, మేము యోగా చేస్తాము. కొన్ని రోజులుగా మీరు యోగా యోగా అని అంటున్నారు, కానీ ముస్లింలు ఊహ తెలిసినప్పటి నుండి రోజుకు ఐదు సార్లు యోగా చేస్తున్నారు. ఇదేంటి? ఇది ఒక శారీరక వ్యాయామం. దీనికి సంబంధించి అమెరికాలోని న్యూయార్క్ ఒక యూనివర్సిటీలో ఒక పరిశోధన జరిగింది. ముస్లిములు చేసేటటువంటి నమాజులో చేసే నియమ నిబంధనలు, సాధనాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వారికి బ్యాక్ పెయిన్ రాదు, స్పైనల్ కార్డ్ యొక్క ఎక్సర్సైజ్ అందులో ఉంది. అదేవిధంగా వారు ఎవరైతే నమాజ్ చదువుతున్నారో సాష్టాంగం చేసినప్పుడు సజ్దా ఏదైతే చేస్తారో వారికి భూమి మీద తల ఆనడం ద్వారా బ్రెయిన్కి ఎక్సర్సైజ్ అవుతుంది, తద్వారా బ్రెయిన్లో బ్లడ్ ఫ్లో అనేది పెరుగుతుంది. అదేవిధంగా పూర్తి శరీరంలో, స్కిన్లో, ఫేస్లో కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఉంటుంది. అందుకే వారి ముఖం ఉత్తేజంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైతే నమాజ్ చేస్తారో రుకు నుండి సజ్జా చేసేటప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పైనుండి మళ్ళీ కిందికి రావడం జరుగుతుంది. ఇలా ఎన్నైతే ఇందులో సాధనాలు ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా ఒక అద్భుతమైనటువంటి ఎక్సర్సైజ్ ఉంది. పైగా ఎవరైతే నమాజ్ చేస్తారో వారు మానసిక వ్యాధులకు దూరంగా ఉంటారని ఈరోజు పరిశోధనలు అంటున్నాయి. మీకు అవకాశం ఉంటే మీరు చూడండి, బివి పట్టాభిరామ్ ప్రముఖ సైకాలజిస్ట్, ఏబిఎన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చారు, యూట్యూబ్లో కూడా ఉంది. బివి పట్టాభిరామ్ చాలా పెద్ద సైకాలజిస్ట్. ఏమంటున్నారంటే మీరు ఆశ్చర్యపోతారు, ఆ విషయం ఇప్పుడు కూడా యూట్యూబ్లో ఉంది. ఏం చెప్పారంటే, ముస్లింలలో మానసిక వ్యాధులు చాలా తక్కువ, అరబు దేశాలలో మెంటల్ హాస్పిటల్ అనేదే లేదు. ఎందుకంటే వారు ఐదు పూటల నమాజ్ చేస్తారు, తద్వారా వారు మెంటల్ డిప్రెషన్ నుండి బయటపడతారు. వారికి అసలు అక్కడ పిచ్చి హాస్పిటల్ లేవు, ఎవరైతే నమాజులు చదువుతారో వారికి పిచ్చి అనేది లేదని చెప్పడం జరిగింది. కాబట్టి నమాజ్ అనేది దీనికి సంబంధించి ఎన్నో ఒక గంట ప్రసంగం చేసినా చాలా తక్కువ. ఆ విధంగా మీకు నమాజ్కి సైంటిఫిక్ అనేక ఆధారాలు మీకు కనిపిస్తున్నాయి. సోదర మహాశివులారా, ఈరోజు ఏదైతే నమాజ్ ఉందో ఈ నమాజ్కి సంబంధించి ఖురాన్లో వ అకిముస్సలా, మీరు నమాజ్ని స్థాపించండి అనేక సందర్భాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. అదేవిధంగా సహీ బుఖారీ హదీస్ నెంబర్ ఎయిట్, అన్ ఇబ్నె ఉమర్ రదియల్లాహు అన్హు ఖాల్ ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం బునియల్ ఇస్లాము అలా ఖమ్సీన్ షహాదతి అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ ఇకామి సలాతి వ ఈతాయి జకాతి వల్ హజ్ వ సౌమి రమదాన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఈ ఐదు ఆచరణలు కూడా నేను తెలియజేశాను. అందులో మీరు నమాజ్ చదవండి. ఐదు పూటల నమాజ్ అయితే ఏదైతే ఉందో అల్హమ్దుల్లాహ్, ఇందులో అపారమైనటువంటి శాస్త్రీయ కోణంలో అనేక రుజువులు మీకు కనిపిస్తున్నాయి. ఇలాంటి గొప్ప ధర్మంలో అల్హమ్దులిల్లాహ్ పుట్టినందుకు మనం సంతోషించాలి.
మీలోని ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పవిత్ర రంజాన్లోని మీ యొక్క జకాత్ని, మీ సదఖాత్ని, మీ డొనేషన్స్ని ఆర్థిక రూపంలో విరాళాలుగా మీరు పిఎంఎఫ్ సంస్థకి చేరవేసి మీరు ఈ మహోన్నతమైనటువంటి దావా కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు అవ్వండి.
हम आपसे हमारे इदारे पीस मैसेज फाउंडेशन के लिए मुख्तलिफ ज़राए से ताउन चाहते हैं। To support Peace Message Foundation, you can send your donations to the P M F bank account. Account number zero seven six two three seven zero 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 one nine. Bank name D C B. I F S C code D C B L zero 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 seven six. Branch Gaddiannaram, Hyderabad, Telangana.